శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 42వ సర్గమునందు సీతారాములు ఉద్యానవనమున విహరించుట, గర్భవతిగానున్న సీతాదేవి తపోవనమును దర్శించుటకై తన అభిలాషను వెల్లడించుట, అందులకు ఆ ప్రభువు అంగీకరించుట గురించి తెలుపబడినది. మహాబాహువైన శ్రీరాముడు స్వర్ణాలంకృతమైన పుష్పక విమానమును పంపించిన పిదప ఒకనాడు అశోకవనం నందు సీతాదేవితో కూడి ప్రవేశించెను. ఆ వనమునందు అంతటను మంచిగంధ వృక్షములు, అగరు వృక్షములు, మామిడి చెట్లు, ఎత్తైన హరిచందన వృక్షములు, దేవదారు వృక్షములు శోభిల్లుచుండెను. సంపెంగ పొదలు, అశోక వృక్షములు, పున్నాగ వృక్షములు, ఇప్ప చెట్లు, పనస వృక్షములు, వేగిస చెట్లు, పొగలేని అగ్నిజ్వాలల వలె వెలుగొందుచున్న పారిజాత వృక్షములు అందు విరాజిల్లుచుండెను. లొద్దుగు చెట్లు, మంకెన చెట్లు, మద్ది చెట్లు, సురపున్న వృక్షములు, పూలగురివింద చెట్లు, మందార వృక్షములు, అరటి చెట్లు, తీగలు అల్లుకొని ఉన్న పొదలు మొదలగు వాటితో ఆ అశోకవనము అలరారుచుండెను. ప్రేంకనపు చెట్లు, కడిమి చెట్లు, పొగడ చెట్లు, నేరేడు చెట్లు, దానిమ్మ చెట్లు, ఎర్రకాంచన వృక్షములు అందు అలరారుచుండెను. ఆ వనమునందలి వృక్షములు ఆహ్లాదకరములైన పువ్వులతోడను, చక్కని సువాసనను వెదజల్లెడి మధుర రసములు గల పండ్లతోడను విలసిల్లుచుండెను. అవి క్రొత్తగా అంకురించిన చిగురుటాకులతో శోభిల్లుచుండెను. అందు అనుభవజ్ఞులైన తోటమాలులచే సిద్ధపరచబడిన వృక్షములు మనోజ్ఞములైన పల్లవములతో పుష్పములతో అలరారుచుండెను. ఆ వనమున గల మామిడి తోపుల అగ్రభాగములు మదించిన భ్రమరముల గుంపులతో, కోకిలలతో, గండుతుమ్మెదలతో, వివిధములగు రంగులు గల వందల కొలది వృక్షములతో చిత్ర విచిత్రముగా ఒప్పుచుండెను. అందలి మామిడి చెట్లు ఆ వనమునకే వన్నెలు దిచ్చి ఉండెను. అందుగల వృక్షముల్లో కొన్ని బంగారు కాంతులతోడను, మరికొన్ని అగ్నిజ్వాలల వలెను, ఇంకొన్ని నల్లని కాటుక వర్ణములతోడను రాజిల్లుచుండెను. ఆ వనమునందలి సరస్సులు వివిధములగు ఆకారములు కలిగి మధుర జలములతో నిండియుండెను. అందుగల పలు విధములగు పూల పంక్తులు సువాసనలతో గుబాళించుచుండెను. వాటి యందలి మెట్లు మాణిక్యములతో చెక్కబడి ఉండెను.
వాటి అడుగు భాగములు స్ఫటికములతో నిర్మించబడి ఉండెను. ఆ కొలను యందలి పద్మములు కలువలు చక్కగా వికసించి ఉండెను. వాటి యందలి చక్రవాకముల కదలికలు మనోజ్ఞముగా నుండెను. పువ్వులతో కలకలలాడుచు ఆ సరోవర తీరముల యందు గల వృక్షములపై వానకోయిలలు చిలుకల గుంపులు మధురంగా ధ్వనులు చేయుచుండెను. ఆ కొలను యందలి హంసలు బెగ్గురు పక్షులు కలరవములు గావించుచుండెను. ఆ వనము వివిధములగు ఆకారములు గల ప్రాకారములతోడను చక్కని శిలాతలములతోడను ఒప్పుచుండెను. అందలి పచ్చిక బయళ్ళు వైడూర్యమణుల వలె చక్కగా కాంతులీనుచుండెను. ఆ వనమును గల వృక్షములు పలు వన్నెల పువ్వులతో కనువిందు గావించుచుండెను. అరచటి చెట్ల క్రింద విశ్రాంతి తీసుకొనుటకై ఏర్పరచబడిన స్వచ్ఛంగానున్న శిలలు పలు వన్నెలు గల పువ్వులతో నిండి నక్షత్రములతో ఒప్పుచున్న ఆకాశము వలె శోభిల్లుచుండెను. బ్రహ్మనిర్మితమైన ఇంద్రుని నందనవనమును కుబేరుని చైత్రరథమును తలపింపచేయుచు అయోధ్యానగరమునకు చేరువలోనున్న శ్రీరాముని విహారవనము ఎంతయూ రమణీయముగా నుండెను. వివిధములగు ఆసనములు గల గృహములతోడను పొదరిండ్లతోడను విలసిల్లుచు స్వచ్ఛమై ప్రశాంతంగానున్న ఆ అశోకవనమునందు రఘురాముడు జానకీదేవితో కూడి ప్రవేశించెను. పిదప శ్రీరాముడు చూడముచ్చటగానున్న ఒక ఆసనంపై కూర్చుండెను. అది మున్నితో సిద్ధపరచబడిన ఆస్తరణంతోడను వివిధములకు పుష్పములతోడను అలంకృతమై ఉండెను. పిమ్మట శ్రీరామచంద్ర ప్రభువు సీతాదేవిని చేరదీసి ఇంద్రుడు శచీదేవి వలె మధురమైన శుచిగానున్న చెరుకు రసమును తన చేతి మీదుగా ఆమెచే త్రాగించెను. శ్రీరాముడు ఆరగించుటకై సేవకులు రాజోచితములైన వివిధములగు పండ్ల గుజ్జులను పలు విధములైన ఫలములను సర్వసమృద్ధిగా శీఘ్రముగా అచటికి తీసుకుని వచ్చిరి. నృత్య గీతములు యందు ఆరితేరిన వారు సుందరీమణులు అయిన కన్యకలు స్త్రీలు వారి ఎదుట నృత్యములను ప్రదర్శించి మధురంగా గానములను ఆలపించి వారిని ఆనందింపచేయుచుండిరి. ఇతరుల మనస్సును రంజింపచేయుటలో శ్రేష్ఠుడు, నిరంతరము ధర్మనిరతుడు, వస్త్రాభరణములతో అలంకృతుడు అయిన శ్రీరాముడు మనోభిరాములైన ఆ స్త్రీలను తగిన కానుకలతో సంతోషపెట్టెను. తన ధర్మపత్నియగు ఆ సీతాదేవితో కూడి ఆసీనుడైయున్న శ్రీరాముడు అరుంధతితో కూడియున్న వశిష్ఠుని వలె దివ్య తేజస్సుతో విరాజిల్లుచుండెను. ఇట్లు పరమ సంతోషంతోనున్న శ్రీరాముడు దివ్య భామిని వలె తేజరిల్లుచున్న సీతాదేవితో కూడి ఆనందించుచు ఒక దివ్య పురుషుని వలె నిత్యము ఆమెను సంతోషపెట్టుచుండెను.
ఆ విధముగా ఆ సీతారాములు పెద్ద కాలము విహరించుచుండగా అనుక్షణము హాయిను గూర్చిడి శుభప్రదమైన శిశిర ఋతువు గడిచిపోయెను. ఈ విధముగా మహాత్ములైన సీతారాములు రాజార్హములైన విధములకు భోగములను అనుభవించుచు 10,000 సంవత్సరములు గడిపిరి. ఇంతలో శిశిర ఋతువు గడిచిపోయెను. ధర్మజ్ఞుడైన రామచంద్ర ప్రభువు నిత్యము రాజధర్మ కార్యములను ధర్మ మార్గమున ఉనర్చుచుండెడివాడు. అపరాహ్నమున అంతఃపురమున విశ్రమించుచుండెడివాడు. సీతాదేవియు పూర్వాహ్నమున దేవకార్యములను నెరపుచు అత్తలందరికీ సంతోషకరముగా విశిష్ట రీతిలో సేవలనొచ్చుచుండెడిది. తదుపరి నిత్యము విచిత్రములైన వస్త్రాభరణములను ధరించుచు సీతాదేవి సురపురియందు ఆసీనుడై ఉన్న ఇంద్రుని కడకు శచీదేవి వలె శ్రీరాముని చెంతకు చేరుచుండెడిది. సంతోషముతో తన కడకు చేరిన ధర్మపత్నిని చూచి శ్రీరాముడు ఎంతయో హర్షోల్లసితుడయ్యెను. పిమ్మట సాధు సాధు అని వచించెను. దివ్య భామిని వలె సర్వాంగ సుందరి అయిన సీతాదేవితో ఆ స్వామి ఇట్లనెను: వైదేహి, నీ యందు గర్భవతి చిహ్నములు కనబడుచున్నవి. త్వరలో మనకు సంతానము కలుగుచున్నది. సుందరి, నీవు ఏమి కోరుకుంటున్నావు? నీ కొరకే నేను ఏమి చేయవలెను? అంతట సీతాదేవి చిరునవ్వు నవ్వుచు తన పతిదేవునకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. రఘువీర, పవిత్రములైన తపోవనమును దర్శించుటకై వేడుకపడుచున్నాను. దేవా, గంగాతీరమునందు వసించుచున్నవారు, దివ్య తేజోమూర్తులు, ఫలమూలములను భుజించుచున్నవారు అయిన ఋషీశ్వరుల యొక్క పాదములను సేవించుచుండుటకు అభిలషించుచున్నాను. కందమూల ఫలములను భుజించడి ఆ మునుల యొక్క తపోవనముల యందు ఒక దినము నివసింపవలసి తలుచుచున్నాను. ఇదియే నా ప్రబలమైన కోరిక. ఎంతటి క్లిష్టకార్యమైనను అవలీలగా సాధింపగల శ్రీరాముడు అట్లే అని ఆమెకు మాట ఇచ్చెను. పిదప ఆ స్వామి ఆమెతో, వైదేహి, ప్రశాంతంగా ఉండుము. నీవు రేపే తపోవనములకు వెళ్ళగలవు. ఇది ముమ్మాటికి నిజము అని పలికెను. జానకితో ఇట్లు పలికిన పిదప రఘురాముడు మిత్రులతో కూడి మధ్యకక్షలోకి చేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 42వ సర్గము సమాప్తం.